హాయ్ అండి, welcome to Amma tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. శారీతో మనం కుట్టే పని లేదండి. ఈ విధంగా ఒక శారీ తీసుకునేసి వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి నాలుగు ఇంచీలు లెంత్తో మనం కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా మనము శారీని మొత్తం కూడా ఈ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత శారీ అనేది టూ కలర్స్ వచ్చిందండి, గ్రీన్ కలరు, రెడ్ కలరు. అవి డార్క్ కలర్గా ఉన్నాయి కనుక నేను మీకు అర్థమయ్యేదానికోసము ఎల్లో కలర్ శారీ పీసెస్ కూడా కొద్దిగా తీసుకున్నానండి. వీడియోలో చూపించిన విధంగా రెండు పీసులను ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. ముడి అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత ఎల్లో కలరు శారీ పీస్ను మనం అడ్డంగా పెట్టుకునేసి గ్రీన్ కలర్ శారీ పీస్కు సేఫ్టీ పిన్ పెట్టుకునేసి సేఫ్టీ పిన్ సహాయంతో మనము ఈ శారీకి మనము ఈ విధంగా చేసుకోవాలండి. మనము సూది దారము తీసుకునే అవసరము లేదు. చాలా ఈజీగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ అనేది నేను చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తూ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. అదేవిధంగా నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మనము డోర్ మ్యాట్స్ అనేది చాలా వరకు చేసుకోవచ్చండి. ఇలాగ నేను వీడియోలో చూపించిన విధంగా ఇరవై ఐదు సార్లు అనేది మనం కుట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. అదేవిధంగా సపోర్ట్ ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. లైక్ చేయటమే కాదండి, కమెంట్ కూడా తెలపండి. మీకు ఎలా నచ్చిందో లేదో అలాంటిది కమెంట్ కూడా తెలిపితే నేను నెక్స్ట్ వీడియోస్ కూడా అదే విధంగా చేస్తానండి. ఆల్రెడీ టూ వీడియోస్ నేను సర్కిల్ షేప్లో చేశాను. ఇది నేను స్క్వేర్ షేప్లో చేస్తున్నానండి. స్క్వేర్ షేప్లో ఇంకా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ మీకు ఈజీగా చేసే మెథడ్ను అనేది చూపిస్తూ తర్వాత వేరేటివన్నీ కూడా నేను వీడియోస్ పెడతానండి. ఈ విధంగా నేను వీడియోలో నిదానంగా చూపిస్తున్నాను. ఇలాగ ఇరవై ఐదు సార్లు కుట్టిన తర్వాత కుట్టిన దాన్ని మనము రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే గ్రీన్ కలరు శారీ క్లాత్ అనేది మనకు అడ్డం పెట్టుకోవాలండి. అడ్డం పెట్టుకునేసి ఈ గ్రీన్ కలర్ క్లాత్కు ఉండే సేఫ్టీ పిన్ తీసేసి ఎల్లో కలరు క్లాత్ అనేది మనము సేఫ్టీ పిన్ పెట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్ అనేది ఒక క్లాత్ అనేది కింది వైపుకు ఈ విధంగా పెట్టుకుంటూ, అంటే మనం కుట్టిన గొలుసు పైన ఈ విధంగా పెట్టుకుంటూ మరొక క్లాత్కు సేఫ్టీ పిన్ పెట్టుకునేసి ఆ అడ్డం పెట్టుకున్న క్లాత్కు ఈ గొలుసు అనేది ఉంది కదండి, దానికి మనము వీడియోలో చూపించిన విధంగా కింది వైపు నుండి పైకి తీసుకుంటూ పైకి లాగినామంటే అక్కడ గొలుసులాగా వస్తుందండి. ఈ విధంగానే మనము మొత్తం డోర్ మ్యాట్ అంతా కూడా కుట్టాలండి. క్లాత్ అనేది మనము చివరి వరకు కుట్టేసిన తర్వాత ఏ విధంగా జాయింట్ చేసేది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించాను కదండి. మనము సూది దారం తీసుకుని జాయింట్ చేసేది చూపించాను. తర్వాత మనము క్లాత్లో రెండింటికి హోల్ లాగా పెట్టుకునేసి దాన్ని కూడా జాయింట్ చేసేది చూపించాను. కాబట్టి నేను ఈ వీడియోలో చూపించలేదండి. ఈ విధంగా మనము ఎల్లో కలర్ కుట్టిన తర్వాత నెక్స్ట్ మనము రివర్స్ చేసుకుంటే గ్రీన్ కలర్ది పైకి వస్తుంది, తర్వాత ఎల్లో కలర్ అండి. ఈ విధంగా నేను మొత్తం కూడా కుట్టానండి. ఈ విధంగా మొత్తం మనం కుట్టేసిన తర్వాత చివర్లో మనము ఏ విధంగా జాయింట్ చేసేది కూడా చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఇక్కడ వన్ టైమే అండి ఇలాగా కుడుతూ వచ్చేది. మరి చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చింది అంటే లైక్ చేయటమే కాదండి, కమెంట్లో కూడా తెలపండి. ఇలాగా ఎల్లో కలర్ అనేది చివరి వరకు కుట్టి మళ్ళా మనము రివర్స్ చేసుకోవాలండి. మీకు నిదానంగా చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యే దానికోసము చూపిస్తున్నాను. ఇలాగ ఎల్లో కలర్ అనేది అడ్డం పెట్టుకునేసి తర్వాత గ్రీన్ కలర్ దానికి సేఫ్టీ పిన్ పెట్టుకునేసి మనం డోర్ మ్యాట్ మొత్తం కూడా ఇలాగనే కుట్టుకోవాలండి. స్క్వేర్ షేపు మరీ ఈజీగా ఉంది కదండి, చాలా ఈజీగా ఉన్నాయి. మీకు డబుల్ కలర్స్ అనేది ఏ విధంగా కుట్టేది, తర్వాత చాలా డిజైన్స్ అనేది ఈ సర్కిల్ షేప్లో, ఓవల్ షేప్లో, స్క్వేర్ షేప్లో ఇవన్నీ కూడా నేను వీడియోస్ చేస్తూ ఉంటానండి. మీకు నచ్చింది అంటే లైక్ చేయటమే కాదండి, కమెంట్ కూడా తెలపండి మీకు ఎలా ఉందో. దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలు కూడా ఇలాంటివే చేస్తానండి. ఈ విధంగా తర్వాత చివర్లో మళ్ళా రివర్స్ చేసుకున్నామంటే ఒక క్లాత్ అనేది అడ్డం వస్తుంది, మరొక క్లాత్ అనేది నిలువు వస్తుంది కదండి. అడ్డం వచ్చిన క్లాత్కు మనము జాయింట్ చేసే అవసరం లేదండి. ఇంకా క్లాత్ను వీడియోలో చూపించిన విధంగా మనము పక్కకు అనేది పెట్టేసేయాలి. పైకి అనేది పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా దానికి కింది వైపు నుండి ఒక క్లాత్ అనేది వస్తుంది కదండి, దానికి మనము సేఫ్టీ పిన్ అనేది పెట్టుకోవాలి. మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా చివరిలో మరొకటి గొలుసు అనేది కుడుతున్నాను. కుట్టిన తర్వాత రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే మనకు మ్యాట్ అనేది రివర్స్ చేసుకుంటే క్లాత్ అనేది ఈ విధంగా వస్తుంది కదండి. ఒక క్లాత్ అనేది అడ్డం వస్తుంది, మరొక క్లాత్ అనేది నిలువు వస్తుంది. ఈ విధంగా అడ్డంగా వచ్చిన క్లాత్ను మనము దానికి మళ్ళా వేరే పీసు జాయింట్ చేసే అవసరం లేదండి. దాన్ని అలాగనే వదిలేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ క్లాత్ను కింది వైపు నుండి, అంటే మనం కుట్టే క్లాత్ కింది వైపు నుండి సేఫ్టీ పిన్ అనేది పెట్టుకునేసి ఈ విధంగా మనము చివర్లో ఉండే గొలుసులకు పైన అనేది మళ్ళా ఈ విధంగా కుట్టుకోవాలండి. చూడండి, మళ్ళా చూపిస్తున్నాను. అడ్డం వచ్చిన క్లాత్కు కింది వైపు నుండి నిలువు వచ్చిన క్లాత్ని ఈ విధంగా తీసుకునేసి చివర్లో మనము ఈ విధంగా చేత్తో అంటే మన ఫింగర్స్తో ఈ విధంగా లాక్కుంటూ ఈ సేఫ్టీ పిన్ తీసుకునేసి మనము గొలుసులాగా చుట్టూ కుట్టేయాలండి. వన్ టైము ఈ మ్యాట్కు మొత్తం కూడా మనము ఈ విధంగానే కుట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మనము వన్ టైం కుట్టేసుకుంటూ చుట్టూ కుట్టేసేయాలండి గొలుసుల్లోకంతా. ఇరవై ఐదు సార్లు కుట్టాం కదా, ఇరవై ఐదు సార్లు అడ్డము, ఇరవై ఐదు సార్లు నిలువు అలాగ వస్తుంది కదండి. ఇలాగా సేఫ్టీ పిన్ సహాయంతో మనం చుట్టూ గొలుసులాగా జాయింట్ చేసినట్టుగా ఇలాగా చేసేసినామంటే మనకు డోర్ మ్యాట్ అనేది రెడీ అయిపోతుందండి. ఈ డిజైనర్ డోర్ మ్యాట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాగా మనము చుట్టూ కుట్టేసేయాలండి. కుట్టిన తర్వాత మనము మొదట ఇక్కడ ఒక క్లాత్ అనేది అంటే నిలువుగా కాకుండా అడ్డం వచ్చిన క్లాత్ను అదేవిధంగా మనము కట్ చేయకుండా పెట్టాం కదండి. కట్ చేసే అవసరం లేదండి. ఒక టూ టైమ్స్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ముడి అనేది వేసేసుకునేసి ఆ ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను ఈ మ్యాట్ లోపలికే పెట్టేసినామంటే సరిపోతుందండి. ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది ఎన్నైనా చేసుకోవచ్చండి. ప్రతి ఇంట్లో ఓల్డ్ శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకుంటారని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలా బాగుంది కదండి. ఇలాగా మనము డోర్ మ్యాట్ లాగా ఓల్డ్ శారీస్ను పక్కన పెట్టేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. చాలా బాగుంది కదండి త్రీ కలర్స్లా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.